అందరికీ నమస్కారం అండి. ఈరోజు రైతులకి క్లైమేట్ చేంజ్ అంటే environment ప్రొటెక్షన్లో భాగంగా కార్బన్ క్రెడిట్ ప్రాజెక్ట్ కోసమని ఆంధ్ర రాష్ట్రంలోని 10 జిల్లాల రైతులకి సుమారు 5,22,00,000 రూపాయలు వెచ్చించి 4,50,000 పండ్ల మొక్కల్ని ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇందులో భాగంగా ఈరోజు మా సంస్థ వరాహ స్థానికంగా ఉండే NGO అసిస్ట్తో కలిసి భాగస్వామ్య ఒప్పందాన్ని మార్చుకోవడం జరిగింది. మేము ఇరువురుము ఈ గత రాబోయే 4 నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలోని 10 జిల్లాల రైతులకి ఈ మొక్కలన్నింటినీ ఉచితంగా పంచడం జరుగుతుంది. ఇందులో మామిడి, జీడి మామిడి, కొబ్బరి, టేకు, ఎర్రచందనం తదితర మొక్కలు ఉన్నాయి. వీటి గురించి రైతులు ఎవరికైనా ఇష్టం ఉంటే వాళ్ళు ఆ దగ్గరలోని అసిస్ట్ కార్యాలయాన్ని కానీ, లేకపోతే మమ్మల్ని 7036521002 అనే నెంబర్లో కానీ సంప్రదించవచ్చు. Thank you.